ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 11వ స్కందము 3 నుండి 7 అధ్యాయాలు. మొత్తం 11వ స్కందంలోని రెండవ భాగం మనం ఈరోజు తెలుసుకుంటాము. ఈ అధ్యాయాలలో సదాచార వర్ణన, రుద్రాక్ష మహత్యము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, శుద్ధము, స్మార్తము, పౌరాణికము, వైదికము, తాంత్రికము అను 6 రకములైన ఆచమనములు స్మృతియందు చెప్పబడ్డాయి. మలం మూత్ర విసర్జన తరువాత పవిత్రత కోసము చేయు ఆచమనమును శుద్ధ ఆచమనమని చెప్పబడుతుంది. ఏ కార్యమైనా నిర్వహించటానికి ముందు చేసే ఆచమనము స్మార్తము అని, పౌరాణికము అని చెప్తారు. బ్రహ్మయజ్ఞమును ప్రారంభించటానికి ముందు వైదిక శ్రౌత ఆచమనములు చెయ్యబడతాయి. అస్త్రవిద్యను మొదలుపెట్టినప్పుడు తాంత్రిక ఆచమనము విధానమున్నది. ఓంకార సహితముగా గాయత్రి మంత్రము 3 సార్లు పఠించి శిఖను ముడివేసుకోవాలి. తరువాత ఆచమనము చేసి హృదయమును, బాహువులను, భుజమును తాకాలి. తుమ్ముట, ఉమ్మివేయుట, పండ్ల నుండి వెడలిన ఉచ్చిష్టమును తాకుట, అసత్యమాడుట, పతితులతో సంభాషించుట, వీటి నుండి శుద్ధిని పొందటానికి కుడి చెవిని తాకాలి. అగ్ని, జలము, వేదము, సోముడు, సూర్యుడు, పవనుడు ఈ దేవతలందరూ కూడా బ్రాహ్మణుని కుడి చెవి యందు విరాజమానులై ఉంటారు. మునివర, దీని తరువాత నది లేక చెరువు గట్టుకు వెళ్ళి దేహశుద్ధికై విధిపూర్వకముగా స్నానము ఆచరించాలి. శరీరము ఎంతో అపవిత్రమై ఉంటుంది. దీని యందలి 9 ద్వారముల ద్వారా సదా మలినములు వెలువడుతూ ఉంటాయి. అందువలన దీనిని శుద్ధి చేసుకొను తలపుతో ప్రాతకాలమున తప్పక స్నానము చెయ్యాలి. అనుచితమైన స్థలమునకు వెళ్ళుట, దానమును తీసుకోవడము లేక ఏకాంతమున నిందిత కర్మ జరిగినచో కలిగే పాపము ప్రాతకాల స్నానముతో విదితమవుతుంది. ప్రాతకాలము స్నానము చెయ్యని మానవుని సకల క్రియలు నిష్ఫలమవుతాయి. అందువలన ప్రతిదినము నిరంతరము ప్రాతకాలమున స్నానం ఆచరించాలి. స్నానము, సంధ్యావందనము మొదలగు కార్యములన్నీ దర్భలతో సంపన్నము చేయు విధానము ఉన్నది. 7 దినముల వరకు స్నానము చెయ్యనివాడు, 3 దినముల వరకు సంధ్యను ఆచరింపనివాడు, 12 దినముల వరకు హవనము చెయ్యని ద్విజుడు శూద్రునితో సమానమవుతాడు.
గాయత్రి జపముతో సమానమైన శ్రేష్ఠ కార్యము ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ ఇంకొకటేదీ లేదు. ఈ మంత్రము నుచ్చరించు వారిని ఇది రక్షిస్తుంది. అందువలన దీనిని గాయత్రి అని పేరు వచ్చింది. ప్రణవమును 3 వ్యాహృతులతో బ్రాహ్మణుడు జపించాలి. ప్రాణాయామము సమయమున ప్రాణ, అపాన, సమానములు అను వాయువులను నియంత్రించాలి. అతడు శృతి సంపన్నుడై ధర్మపాలనయందు నిరతుడై నిరంతరము వైదిక మంత్రమును జపించాలి. సగర్భ గాయత్రి మంత్రమును ధ్యానిస్తూ ఉండాలి. ధ్యాన సమయమున కేవలము అగర్భ మంత్రమును ఉపయోగించాలి. స్నానము చేసేటప్పుడు దేవతలను పితరులను సంతృప్తిపరచడానికి స్నానాంగ తర్పణము చెయ్యాలి. తరువాత నీటి నుండి బయటకు వచ్చి శుద్ధ వస్త్రములను రెంటిని ధరించాలి. భస్మమును అలదుకొని రుద్రాక్షమాలను ధరించాలి. ఈ విధముగా సాధకుడు యోగక్రమముతో సదా జపము చెయ్యాలి. రుద్రాక్షకు గొప్ప మహత్యము ఉన్నది. తన కంఠమునందు 32, మస్తకమున 40, చెవులు రెండింటి యందు 6 6, రెండు చేతుల యందు 12 12, రెండు భుజముల యందు 16 16, శిఖయందు ఒక్కొక్కటి, వక్షస్థలమునందు 108 రుద్రాక్షలను ధరించాలి. అతడు స్వయముగా భగవంతుడగు నీలకంఠునితో సమానుడవుతాడు. మునేంద్ర, బంగారము, వెండి తంతువుతో రుద్రాక్షను పొదిగి సావధానముగా నిత్యము శిఖయందుగాని చెవులయందుగాని ధరించాలి. యజ్ఞోపవీతమునందు, చేతియందు, కంఠమునందు లేక ఉదరమునందు కూడా రుద్రాక్షను ధరించాలి. ప్రణవముతో కూడిన పంచాక్షర ఓం నమఃశివాయ మంత్రమును జపించాలి. విద్వాంసుడు కపటము లేని భక్తితో సంతోషముగా రుద్రాక్షమాలను వేసుకోవాలి. రుద్రాక్షలు ధరించుట భగవంతుడగు శంకరుని జ్ఞానమును పొందటానికి సాక్షాత్తు సాధనము. అన్ని వర్ణముల రుద్రాక్షలతో కూడిన మాలను ధరించవచ్చు. ద్విజుడు మంత్రసహితముగా దీనిని ధరించాలి. శూద్రుడు మంత్రము లేకుండా ధరించవచ్చు. రుద్రాక్షలు ధరించుట వలన పురుషుడు స్వయముగా భగవంతుడైన శంకరునితో సమానుడవుతాడు.
రుద్రాక్షలకు ఎంతో మహిమ ఉన్నది. దానిని నేను వర్ణించలేను. అందువలన చక్కగా ప్రయత్నించి రుద్రాక్షమాలను ధరించాలి. నారదుడు అడుగుతున్నాడు, అనగా ఈ రుద్రాక్షలు ఎంత మహిమగలవో మీరు నాకు చెప్పారు. ఇవి అన్నిటికంటే శ్రేష్టములుగా పరిగణింపబడటానికి కారణమేమి? ఈ విషయము నాకు దయచేసి చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునీంద్ర, పూర్వకాలమున ఈ విషయమునే స్వామి కార్తికేయుడు భగవంతుడకు శంకరుని అడిగాడు. ఆ ప్రభువు అతనికి చెప్పిన దానినే నేను నీకు వివరిస్తాను, వినుము. భగవంతుడైన శంకరుడు చెప్తున్నాడు, షడానన, నేను తత్వపూర్వకముగా నీ ప్రశ్నకు సమాధానము సంక్షిప్తముగా చెప్తాను, వినుము. ఇది చాలా కాలము నాటి విషయము. త్రిపురుడు అను ఒక దైత్యుడున్నాడు. అతనినెవ్వరునూ జయించలేకున్నారు. వాని ద్వారా బ్రహ్మ, విష్ణువు మొదలగు సకల దేవతలు అనేక కష్టముల పాలవుతున్నారు. అప్పుడు వారందరూ నన్ను ప్రార్థించారు. అప్పుడు నేను త్రిపురాసురుని విషయమున ఆలోచింపసాగాను. నా దివ్యాస్త్రము ఒకదాని పేరు అఘోర. అది ఎంతో విశాలమైనది, పరమ సుందరమైనది. దానిని సకల దేవతల రూపముగా పరిగణిస్తారు. ఆ భయంకర అస్త్రము నుండి అగ్నిజ్వాల వెలువడుతున్నది. సకల ఉపద్రవములను శాంతము చేయు శక్తి దానికి ఉన్నది. నేను త్రిపురుని వధించటానికి, దేవతలను ఉద్ధరించటానికి అఘోరమను ఆ అస్త్రమును స్మరించాను. చాలాసేపటి వరకు నా కనులు మూసియే ఉన్నాయి. తరువాత నా నేత్రముల నుండి కొన్ని జలబిందువులు భూమి మీద పడ్డాయి. ఆ అశ్రుబిందువులతో గొప్ప రుద్రాక్ష వృక్షము ఆవిర్భవించింది. నా ఆజ్ఞతో సకల దేవతల మేలును కోరి ఆ వృక్షముల నుండి 38 రకముల రుద్రాక్షలు ఫలరూపమున ప్రకటితములయ్యాయి. కపిలవర్ణముతో 12 రకములైన రుద్రాక్షలు సూర్యుని నేత్రము నుండి, 16 తెల్లని రుద్రాక్షలు చంద్రుని నుండి, కృష్ణవర్ణము గల 10 రకములైన రుద్రాక్షలు అగ్నిదేవుని నేత్రము నుండి ఉత్పన్నములయ్యాయి. ఇవియే రుద్రాక్షలందలి 38 భేదములు. శ్వేతవర్ణ రుద్రాక్షలను బ్రాహ్మణులు, రక్తవర్ణ రుద్రాక్షలను క్షత్రియులు, కలిపిన రంగు గల రుద్రాక్షలను వైశ్యులు, కృష్ణవర్ణ రుద్రాక్షలను శూద్రులుగా చెప్పబడుతుంది. అంటే ఆయా వర్ణములందలి పురుషులు ఆయా వర్ణముల రుద్రాక్షలను ధరించాలి. ఇంకా రుద్రాక్షల గురించి నారాయణుడు నారదునితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.